కృష్ణా జిల్లా కేంద్రం మచిలీపట్నం బార్ అసోసియేషన్ ఎన్నికల్లో బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా బూరగడ్డ అశోక్ కుమార్ ఎన్నికయ్యారు. గురువారం జరిగిన ఎన్నికల్లో మాదివాడ వెంకట నరసింహారావుపై బూరగడ్డ అశోక్ కుమార్ విజయం సాధించారు. మొత్తం 256 ఓట్లు పోలవగా బూరగడ్డ అశోక్ కుమార్కు 163 ఓట్లు, మాదివాడ నరసింహారావుకు 81 ఓట్లు పోలయ్యాయి. నోటాకు 10 ఓట్లు పడటం గమనార్హం. మరో 2 ఓట్లు చెల్లలేదు. బూరగడ్డ అశోక్ కుమార్ అధ్యక్షుడిగా, ఉపాధ్యక్షుడిగా కె నాగాంజనేయులు, జనరల్ సెక్రటరీగా ఎస్ఎస్ సాయిబాబు, కోశాధికారిగా అద్దేపల్లి నిరంజన్ రావు తదితరులతో కార్యవర్గం ఎన్నికైంది.
హలో బ్రదర్స్ ఇద్దరు.
ఈ రోజున మా చరిత్ర గల మచిలీపట్నం బార్ అసోసియేషన్, ఇది కృష్ణా జిల్లాకి మదర్ బార్ లాంటి ఈ బార్ అసోసియేషన్కి అధ్యక్షుడిగా 82 ఓట్లతో మెజార్టీతో నన్ను గెలిపించిన ప్రతి సీనియర్ జూనియర్ న్యాయవాదులకి ముందుగా నా నమస్కారం. ఈ గెలుపు ప్రతి న్యాయవాదికి సంబంధించిన గెలుపే అని చెప్పి నేను కోరుతున్నాను. ఏది ఏమైనా ఈ బార్ అసోసియేషన్లకి ప్రక్షాళన చేయాలి. భవిష్యత్తులో ఈ బార్ అసోసియేషన్కి చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల మీద ముందుకు తీసుకెళ్తానికి నేను ఎంతకైనా తెగించి ముందుకు తీసుకెళ్తానని చెప్పి నేను తెలియపరుస్తున్నాను. ఏదేమైనా ఈ మచిలీపట్నం బార్ అసోసియేషన్కి నేను మొదటిసారిగా ప్రెసిడెంట్గా పోటీ చేయడం జరిగింది. గతంలో ఈ బార్ అసోసియేషన్ నిర్మాణంలో మా పెదనాన్నగారైన క్రీస్తుశేషులు బూరగడ్డ నిరంజన్ రావు గారి హయాంలో అధ్యక్షుడిగా ఉండి ఈ భవనం నిర్మించడం జరిగింది. ఆ తర్వాత మా కుటుంబ సభ్యులుగా నాకు ఈ రోజున నా మచిలీపట్నం మా న్యాయవాదులు నా కుటుంబ సభ్యులతో సమానంగా నన్ను ఈ రోజున అధ్యక్షుడిగా గెలిపించినందుకు వాళ్ళకి నేను రుణపడి ఉంటాను. వాళ్ళకి, మహిళలకు కానీ ప్రతి న్యాయవాదులు ప్రతి ఒక్కరికి కూడా నేను ఈ అసోసియేషన్ తరఫున పోటీ చేస్తాను చెప్పి తెలియపరుస్తున్నాను.
135 సంవత్సరాల చరిత్ర కదా ఈ బార్ అసోసియేషన్కి.
కనీ విని ఎరగని రీతిలో ఇంతవరకు జరిగిన ఎలక్షన్లో ఎప్పుడూ జనరల్ సెక్రటరీ అనేది యునానిమస్ జరగటం జరగలేదు. మొట్టమొదటిసారిగా బార్ అసోసియేషన్ సభ్యులందరూ నా మీద ఎంతో నమ్మకంతో ఈ బార్ అసోసియేషన్ ఉన్నతి కోసం పోరాడతానని, ఈ బార్ అసోసియేషన్ యొక్క యోగక్షేమాలు అట్లాగే సభ్యుల యొక్క యోగక్షేమాలు నేను చూడగలననే ఒకే ఒక నమ్మకంతో నాకు యునానిమస్గా ఇచ్చినందుకు ప్రతి ఒక్క బార్ సభ్యుడికి, అడ్వకేట్ అయిన ప్రతి ఒక్క బార్ సభ్యుడికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. తప్పనిసరిగా నేను మా ప్రెసిడెంట్ గారైన బావగారైన మా అశోక్ కుమార్ గారితో కలిసి ఈ పోరాటం చేస్తాం, ఈ బార్ అసోసియేషన్ని చక్కగా ఉన్నతమైన స్థితికి తీసుకెళ్తామని. ఇప్పటికే బార్ అసోసియేషన్లో పేరుకుపోయిన సమస్యలు చాలా ఉన్నాయి. ఈ సమస్యలన్నిటి మీద ఇద్దరం కలిసికట్టుగా ముందుకెళ్ళగలమని, వెళ్ళే సామర్థ్యం ఇద్దరికి ఉందని ఈ మీడియా ముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, నన్ను ఎంత కాన్ఫిడెంట్గా గెలిపించిన, యునానిమస్గా అంగీకరించిన ప్రతి ఒక్క సభ్యునికి ఈ మీడియా ముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, భారత్ మాతాకి జై.